వద్ద ఫామ్ హౌజులపై విచారణకు సిద్ధమా? కేసీఆర్ వ్యవసాయ క్షేత్రం చుట్టూ కాల్వ తిప్పలేదా? రంగనాయక్ సాగర్ దగ్గర హరీష్ రావుకు ఫామ్ హౌస్ ఉన్నది నిజం కాదా? కాంగ్రెస్ భారాసయేతర ఎమ్మెల్యేలతో నిజ నిర్ధారణ కమిటీ వేద్దాం. విద్యుత్ కొనుగోళ్ల అవినీతిపై జైలుకు వెళ్తారా? కాళేశ్వరం నివేదికపై వచ్చే సమావేశాల్లో చర్చకు సిద్ధమా? సీఎం రేవంత్.
సీఎం రేవంత్ రెడ్డి మంచి సవాల్ విసిరిండు, వాస్తవంగా ఒప్పుకోవచ్చు. ఆయన అసెంబ్లీలో మాట్లాడుతూ ఆయన ఎంపీగా ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాడు. అప్పుడు డ్రోన్ ఎగిరేసిండు, కేసీఆర్ ఫామ్ హౌస్ మీద డ్రోన్ ఎగిరేసిండు. అయితే ఆ కేసీఆర్ ఫామ్ హౌస్ మీద డ్రోన్ ఎగిరేస్తే ఆ పర్మిషన్ లేదని చెప్పేసి తీసుకుపోయి జైల్లో వేసిండు.
జైలు వేసారు 16 రోజులు జైలు.
16 రోజులు జైలు వేసారు, చెరపల్లి జైలునే. అసెంబ్లీలో మాట్లాడుతూ బాధపడుతున్నాడు, చిన్న బ్యారక్లు వేసిర్రు నన్ను చాలా ఇబ్బంది పెట్టిర్రు, దోమలు ఈగలు రకరకాల ఇబ్బందులు పెట్టిర్రు,
పడుకొని ఇవ్వకుండా లైట్లు కూడా ఆఫ్ చేయనీయలే.
లైట్లు కూడా అంటే సిస్టమ్ ఉంటుంది నా అందులో జైల్లో ఏంటంటే లైట్లు బంద్ చేయనియరు. ఎందుకు బంద్ చేయనియరు అంటే ఆయన సూసైడ్ చేసుకుంటున్నా ఏం చేసుకుంటున్నా బయట కనబడాలి కాబట్టి లైట్లు బంద్ చేయనియరు అన్నట్టు. అట్లా రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెట్టారని చెప్పేసి నిన్న అసెంబ్లీలో కూడా చెప్పిండు. వాస్తవంగా డ్రోన్ ఎగిరేస్తే 500 రూపాయలు ఫైన్, ఆ డ్రోన్ సీజ్ చేసి అట్లా చేస్తారు.
ఫైన్
కావాలన్నప్పుడు BRS ప్రభుత్వం ఉంది కాబట్టి కావాలని నిర్బంధం చేసి ఆ జైల్లో వేసారు. అయితే ఆయన నిన్న సవాల్ విసురుతున్నాడు, ఏంది ఫామ్ హౌజ్ల మీద చర్చకు సిద్ధమా అన్నాడు. వాస్తవంగా ఫామ్ హౌజ్ల మీద చర్చ పెడితే BRS అంతా ఇక ఎమ్మెల్యేల కాంచెలు ఫామ్ హౌజ్లు ఉన్నాయి. ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు, BRS మాజీ ఎమ్మెల్యేలకు, మాజీ మంత్రులకు, ప్రజెంట్ ఎమ్మెల్యేలకు కూడా ఒక్కొక్కరు ఖచ్చితంగా వాళ్ళకి ఫామ్ హౌస్ ఉంది. ఏడేడు అంత లిస్ట్ మా దగ్గర ఉన్నది. BRS సంబంధించినటువంటి ప్రజెంట్ ఎమ్మెల్యేలు, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఫామ్ హౌస్లు కంపల్సరీ ఉన్నాయి, వాళ్ళ నియోజకవర్గాలలో ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్నాయి, ఇంకా వేరే వేరే ప్రాంతాలలో ఉన్నాయి. కేసీఆర్ ఫామ్ హౌస్ కూడా ఉంది. కేసీఆర్కి ఫామ్ హౌస్ అనే ఇల్లు కంటే ఎక్కువ ఫామ్ హౌస్లే ఉంటాడు.
ఫామ్ హౌస్లోనే ఉంటారు.
ఆయన రాష్ట్రాన్ని చక్రం తిప్పడానికి పథకం పన్నే ప్రతి ఒక్క పథకం కూడా ఆ ప్లాన్ కూడా ఆ ఫామ్ హౌస్లకి వెళ్ళి వస్తుంది.
ఫామ్ హౌస్లు
ఆయన ఇల్లు వరకు తెలియదు కేసీఆర్ ఏడు ఉంటాడంటే ఆయన ఇల్లు వరకు తెలియదు, ఆయన ఏడు ఫామ్ హౌస్లే ఉంటాడు.
అవును, ఎవరికి తెలియదు.
ఫామ్ హౌసే కేసీఆర్ ఇల్లు అనేటువంటిది వచ్చింది, రైట్. ఆయన ఫామ్ హౌస్ అని కట్టుకుండు, కానీ 16 గ్రామాల ప్రజల్ని ఆగం చేసిండు కేసీఆర్ తన ఫామ్ హౌస్ కోసం. ఎలక్షన్లలో మేము పోయినాం, ఎలక్షన్లలో పోయి ఆ మల్లన్న సాగర్ ముంపు గ్రామాలందరినీ కూడా మేము కలిసిన, 16 గ్రామాల ప్రజల్ని కలిసిన వాళ్ళ బాధలు విన్నాం మేము. అక్కడ కేసీఆర్ ఫామ్ హౌస్ చుట్టూ నీళ్లు రావడం కోసమే 16 గ్రామాలని ఆగం చేసిండు. దీని మీద దమ్ముంటే కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, BRS శ్రేణులు కావచ్చు, చర్చకు సిద్ధం కావాలి. మేము జనం టీం మేము వస్తాం. ఆ 16 ముంపు గ్రామాలు ఏడైతే కట్టిర్రో ఆ ప్రజల దగ్గరికి మేము వస్తాం, మీరు రారి చర్చ పెడదాం.
ఆడ 16 గ్రామాలని పోకుండా, ముంపుకు గురి కాకుండా డిజైన్ చేంజ్ చేయొచ్చు. అట్లా డిజైన్ చేంజ్ చేస్తే కేసీఆర్ ఫామ్ హౌస్కు నీళ్ళు రావు.
రావు.
కాబట్టి కేసీఆర్ ఫామ్ హౌస్కు నీళ్లు రావడం కోసం 16 గ్రామాల్ని ఆగం చేసిండు. ఆ పాపమే మొన్న ఎలక్షన్లో పోయిండు. అట్లా కేటీఆర్కు ఉంది, రంగనాయక సాగర్ దగ్గర కేటీఆర్కు ఉంది, హరీష్ రావుకు ఉంది, కల్వకుంట్ల కవితకు ఉంది, సంతోష్ రావుకు ఉంది, జీవన్ రెడ్డి మాజీ ఎమ్మెల్యేకు ఉంది.
హరీష్ రావు.
ఇట్లా ఎమ్మెల్యేల పేర్లు, మంత్రులు అందరికి ఉంది. కాంగ్రెస్ వాళ్ళకి వాస్తవం కాంగ్రెస్ వాళ్ళకే లేవు. వాళ్ళు కూడా మరి కట్టుకుంటారా, లేకపోతే వాళ్ళతో పోటీ పడి కట్టుకుంటారా? ఇంకా కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేకి అయితే విదేశాలలో దుబాయ్ లాంటి దాంట్లో మంచి మంచి విల్లాస్ ఉన్నాయి. దుబాయ్ దాన్ని ఏమంటారు, కవిత కూడా ఒక ఫ్లాట్ కొనుక్కుందల్లా. నాకు హైదరాబాద్లో ఉండటానికి ఇల్లు లేదు, ఫ్లాట్ లేదు, రెంట్కుంటున్నా అని దుబాయ్లో ఏదో కాస్ట్లీ ఏరియా అది, దాంట్లో కొనుక్కుంది ఆమె. అంటే ఎట్లా ఉంది చూడండి, అధికారంలో రాకముందుకు ఎట్లా ఉన్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎట్లా ఉన్నారు. ఫామ్ హౌస్ల చరిత్ర బీఆర్ఎస్లకే దక్కుతుంది. ఫామ్ హౌస్లు అంటేనే బీఆర్ఎస్లు గుర్తుకొస్తారు.